మీరు తీయండి అక్క. మనం బర్త్డేకి పోయినప్పుడు అమ్మ వచ్చింది కదా, మీరు ఇవ్వండి.
కార్యక్రమానికి ముందుగా స్వాగతం పలుకుతూ ఈరోజు ఈ యొక్క రక్షాబంధన కార్యక్రమంలో భగవంతుని యొక్క రక్షను తీసుకోవడం కోసం, భగవంతుని ద్వారా ఎన్నో ఆశీర్వాదాలు తీసుకోవడం కోసం మన యొక్క శాసన సభాపతి అయినటువంటి గడ్డం ప్రసాద్ కుమార్ అన్నయ్య గారికి మా యొక్క ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం తరఫున స్వాగతం, సుస్వాగతం, శుభస్వాగతం. అదేవిధంగా మన యొక్క ప్రభాకర్ అన్నయ్య గారికి కూడా ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం తరఫున స్వాగతం, సుస్వాగతం, శుభస్వాగతం. ఇప్పుడు ఈ యొక్క రక్షాబంధన కార్యక్రమానికి మన యొక్క బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం యొక్క ఇంటర్నేషనల్ హెడ్ క్వార్టర్ అనమాట, రాజస్థాన్ అనమాట. ఆ యొక్క రాజస్థాన్ నుంచి విచ్చేసినటువంటి పూర్తి తమ జీవితాన్ని ఈ యొక్క ఈశ్వరీయ సేవలో అర్పించినటువంటి బ్రహ్మకుమారి రాజయోగి రాఘవేంద్ర నాయక్ గారికి కూడా స్వాగతం, సుస్వాగతం, శుభ స్వాగతం. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి అన్నయ్యకి రాఖీ కట్టి ఆ భగవంతుని యొక్క రక్షణ ఇవ్వడానికి ముఖ్య యొక్క బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం vikarabad సేవా కేంద్రం యొక్క ఇన్ఛార్జ్ అయినటువంటి మదకయ్య గారు కూడా స్వాగతం పలుకుతూ ఇప్పుడు ఈ యొక్క రక్షాబంధన కార్యక్రమం యొక్క విశిష్టతను తెలియజేస్తుందిగా బ్రహ్మకుమార్ రాఘవేంద్ర నాయక్ గారికి కోరుతున్నాము. రక్షాబంధన యొక్క విశిష్టత గురించి.
అరౌండ్ 80,000 సెంటర్స్ ఉంది, బ్రాంచెస్ ఉంది. మళ్ళీ 140 కంట్రీస్లో ఈ ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయది సేవా కార్యం నడుస్తుంది. విశేషంగా ఈ సంస్థ ఏముంది, విశ్వపిత శివ అంటాము, పరమాత్మ అంటాము, నిరాకార అంటాము. ఆ శివ పరమాత్మనే వచ్చేసి ఏమి జ్యోతి లైట్ అంటాము. ఒక తను ప్రజాపిత బ్రహ్మ వాళ్ళ తను నుంచి ఈ విశ్వవిద్యాలయము 1937లో శురువైంది. ఇప్పుడు ఆల్మోస్ట్ 87-88 ఇయర్స్ కంప్లీట్ అయింది. ఇడీ విశ్వంలో మాకు సుఖ శాంతి ఏమి మళ్ళీ పవిత్రత కావాలి. ఆ మెయిన్ స్థాపన చేసేదానికి ఈ విశ్వవిద్యాలయాన్ని స్వయం విశ్వపితని స్థాపన చేశారు. అది హెడ్ క్వార్టర్ మౌంట్ అబూ, బాకీ ఇదంతా బ్రాంచెస్ ఏముంది ఇక్కడ. కానీ డైలీ ఈ ఆధ్యాత్మిక ఏం శిక్షణ మాకు అందరికీ కావాలి. అది కానీ ఇక్కడ ప్రతి ఒక్క బ్రాంచ్లో ఆత్మ పరమాత్మ జ్ఞానము ఇక్కడంతా ఇస్తారు. దానికోసమే ఈ వికారాబాద్ బ్రాంచ్లో కానీ ఇక్కడ కానీ అందరూ ఇది అంటే ఇక్కడ కానీ వచ్చి తీసుకుంటారు జ్ఞానము. కానీ మీకు కానీ ఎప్పుడు కొద్దిగా టైం దొరుకుతుంది. నెక్స్ట్ మౌంట్ అబూలో ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్ ఉంది అక్టోబర్లో, ఇయర్లీ వన్స్ ఉంటుంది. మీరు కానీ రావాలి అని నేను కోర్చుకుంటాను, అక్కడ రావాలి అనేసి. సో ఈరోజు విశేషంగా అన్నయ్య ఇక్కడ వచ్చారు రాఖీ సందర్భంగా, చాలా ఖుషి అయింది. ఏంటంటే ఇది పరమాత్మ శివబాబా ఇల్లు అంటే మా అందరిదే ఇల్లు, మాకు అందరికీ కానీ ఈ సుఖ శాంతి పవిత్ర్యం మాకు అందరికీ ఇది అధికారం ఉంది. అంటే ప్రతి ఒక్కరికి మాకు అందరి జీవనంలో సుఖ శాంతి పవిత్రతే అందరికీ కానీ మాకు కావాలి. ఆ పరమాత్మ మాకు ఇస్తారు, రక్షిస్తారు. దానికోసమే ఈరోజు ఈ సందర్భంగా అన్నయ్య వచ్చారు, అందరూ వచ్చారు. దానికోసమే అందరికీ కానీ శుభాకాంక్షలు. ఓం శాంతి.
సాయంత్రం సమయంలో ఈశ్వరీయ విశ్వవిద్యాలయది ఒక ఆహ్వానము మన శివారావు అన్నయ్య శోభక్క వాళ్ళ ద్వారా అన్నయ్యకు మనం పిలవడానికి చాలా ఈజీగా చాలా సహజ శుభకరం అయినది. అన్నయ్యది స్వభావం ఎంత సహజ సరళమైన స్వభావం అంటే చెప్తే ఒక్క శబ్దం కాదు అన్నయ్యది. సరే అనేసిండ్రు అన్నయ్య. అన్నయ్య ఒప్పుకున్నారు. ఈరోజు ఇక్కడ వరకు వచ్చారు అంటే ఈ యొక్క ఈశ్వరీయ విశ్వవిద్యాలయది పరమాత్మ తరపు నుండి మరియు ఈ యొక్క పరివారం అన్నయ్య ఇంకా కొంచెం 5 గంటల వరకు అని చెప్పిన కదా, అంతవరకు వచ్చేవాళ్ళు ఉన్నారు అన్నయ్య.
వాళ్ళందరి తరపు నుండి, మన తరపు నుండి అన్నయ్యకు స్వాగతం పలుకుతూ, అదేవిధంగా మన అందరి ఆత్మీయ అన్నయ్య, మన దగ్గరనే ఉండే అన్నయ్య ప్రభాకర్ రెడ్డి అన్నయ్య వాళ్ళకు స్వాగతం పలుకుతూ, వచ్చిన మీడియా సోదరులందరికీ, మన పోలీస్ అన్నయ్యలందరికీ స్వాగతం చేస్తూ, రక్షాబంధనం అంటే మొన్ననే ఆచరించిన అన్నయ్య స్వతంత్ర దినము అని. 4 రోజులు కాలేదు, మళ్ళీ ఇప్పుడు రేపు వస్తుంది బంధనము అని. ఒకటి స్వతంత్రత ఉన్నది, ఒకటి బంధనం ఉన్నది. స్వతంత్రతను మనకు చాలా ప్రియమైనది, అలాగే బంధనము చాలా ప్రియమైనది. రెండు చాలా ఇష్టమైన దినాలు ఉన్నాయి. ఎందుకంటే ఇది స్నేహం, ప్రేమ, పవిత్రత బంధనంలో బంధించుకునే దినమైనందుకు అందరికీ చాలా ఇష్టమవుతుంది. అన్నయ్య మమ్మల్ని మేము ఎప్పుడు రాఖీ కట్టడానికి అట్లీస్ట్ ఒక 2000 కన్నా ఎక్కువ మందికి రాఖీ కడతాం. ఆఫీసులలో, అన్ని బ్యాంకులలో, కాలేజ్లలో వెళ్ళి ఇప్పుడు రక్షాబంధన సప్తాహాన్ని చేస్తాం. మేము అన్ని దగ్గర వెళ్ళి రాఖీ కడతాం. మేము స్టార్టింగ్లో సమర్పిత అయినప్పుడు రాఖీ కట్టడానికి అని వెళ్తే, ఈ ఒక 25-30 ఇయర్స్ అయింది. అప్పుడు ఒకరు అడిగిండ్రు, ఏంటమ్మా మన దగ్గర రాఖీ కట్టడానికి వచ్చిండ్రు, మీకు అన్న చెల్లెలు లేరా అని. నిజంగా మాకు అన్నను లేరు, చెల్లెలను లేరు. అంటే మన జతలో పుట్టిన వాళ్ళు, మన ఇంట్లో మన అమ్మ పుట్టిన వాళ్ళ అన్న తమ్ముళ్ళు ఎవరు లేరు. కానీ మేము ఏ ఏ ఊర్లో వెళ్ళినాం అక్కడ అందరూ మనకు అన్ననే, తమ్ముడు ఎవరు లేరు. ఎందుకంటే భగవంతుడు అంత సహోదర సహోదర భావనతో మమ్మల్ని పెంచినారు. అందుకే అందరూ మనకు అన్నయ్యలు. అందుకోసం ప్రతి ఒక్కరికి మనము వెళ్ళి రాఖీ కట్టడం చాలా సంతోషిస్తారు, అందరికీ చాలా సంతోషం అవుతుంది. చూడండి, బంధనం అనే పదం ఏమున్నదో, ఈ బంధనంలో పవిత్రత ఉన్నది. ఈశ్వరీయ విశ్వవిద్యాలయము ఈరోజు 88 ఇయర్స్ అయ్యింది అంటే, ఇన్ని సంవత్సరంలో ఈ సంస్థలో ముఖ్యంగా దీనిని నడిపిస్తూ ఉండేది భగవంతుడు మహిళలను ముందు ఉంచి నడిపిస్తున్నాడు. 50,000 మంది సమర్పిత సహోదరులు ఉన్నామన్నయ్య. ఆ సహోదరుల ద్వారా భగవంతుడు పవిత్రత ఒక శక్తితో, పవిత్రత అంటే కేవలం బ్రహ్మచర్య అనేది ఒకటే కాకుండా మనస, వాచ, కర్మణ సూక్ష్మమైన మన సంకల్పాల పవిత్రత ద్వారా భగవంతుడు ఈ సంస్థను దేశం కాకుండా విదేశాలలో కూడా ఈరోజు రక్షాబంధన్ అనే ఒక కార్యక్రమంను బ్రహ్మకుమారి ద్వారా అక్కడను చేస్తారు, వేరే వేరే అక్కడను ఆచరణ చేస్తారు. ఇలా రాఖీ కడితే రాఖీ కట్టిన తర్వాత అన్నయ్యకు మేము మొన్న అన్నారు, అన్నయ్య పిలవడానికి వెళ్ళినప్పుడు రాఖీ బంధనం రోజు అంటే పండగది రోజు అయితే కుదరదు, ఎందుకంటే అక్క చెల్లెలు ఉన్నారు చాలా మంది, వాళ్ళందరూ ఇంటికి వస్తారు కట్టడానికి, అందుకే ఆ రోజు కాకుండా వేరే రోజు అయితే వస్తాము అని అన్నారు కదా అన్నయ్య, అన్నారు అన్నయ్య. ఇప్పుడు అంతమంది అక్క చెల్లెలు వచ్చినప్పుడు రాఖీ కట్టినప్పుడు మీరు వాళ్ళకి ఏం ఇస్తారన్నయ్య? ఏమి ఇవ్వరన్నయ్య? ఇస్తారు చెప్పండి అన్నయ్య. ఇస్తారు అంటుండ్రు అన్నయ్య. రాఖీ కట్టించుకున్న తర్వాత ఏం చేస్తారు? అక్క చెల్లెలకు చెప్పండి అన్నయ్యలు ఎవరైనా బహుమతి, గిఫ్ట్, కానుకను ఇస్తారు కదా. ఈరోజు కానుకని ఇస్తున్నప్పుడు నాకు ఇష్టమైన కానుకని ఇవ్వము, నాకు నచ్చింది అందుకే తీసుకోండి అంటే అది వాళ్ళకి నచ్చలేదా? అలాగే ఈరోజు ఈశ్వరీయ విశ్వవిద్యాలయంలో మీరు వచ్చిండ్రంటే నేను ఒక మీ సోదరి, ఈరోజు నేను ఒక కానుకని అడుగుతాను. మీ అక్క చెల్లెలు అడిగిండ్రో తెలియదు నాకు, మేము మాత్రం అడుగుతాం అన్నయ్య. వాళ్ళకు నచ్చినది మీరు అక్కడ ఇచ్చిండ్రు, ఇప్పుడు ఇక్కడ మనకు నచ్చినది మీరు ఇవ్వాలి. గిఫ్ట్ ఇస్తారన్నయ్య? పక్కా ఇస్తారు. చెప్పండి కొట్టండి అన్నయ్య గిఫ్ట్ ఇచ్చేస్తారు. అన్నయ్య ఇచ్చే గిఫ్ట్ చూడండి, ప్రతి ఒక్క దానికి సమయం అనేది పెద్ద గిఫ్ట్. సమయం లేకుంటే ఏమీ చేయలేము, సమయం కావాలి ప్రతి ఒక్క దానికి. అన్నయ్యకు చూస్తాం, ఎప్పుడో చూస్తే ఎంత ఖుషి ఖుషిగా సంతోషం, ప్రతి ఒక్కరికి టైం ఇస్తారు. మేము 2-3 సార్లు అన్నయ్య దగ్గర వెళ్తే చిన్న చిన్న పిల్లలు వస్తే ఫోటో తీసుకుంటాం, మళ్ళీ వాళ్ళ జతలోనే ఫోటో తీసుకుంటాం. చూడండి, సమయం అనేది ఎంత విలువైనది అంటే ఆ సమయము మీరు మనకు ఇవ్వాలి. మీరు డబ్బులు ఇస్తే మనకు వద్దు, మీరు వస్తువు ఇస్తే మనకు వద్దు. మేము ఈరోజు అడిగేది ఏమంటే కేవలం సమయం అన్నయ్య. ఆ సమయం ఎంత అంటే ఒక్కరోజు దినమంతా వద్దనయ్యా, మీరు చాలా బిజీగా ఉంటారు, ఒక అర్ధ గంట టైం ఇవ్వండి, లేదా ఒక్కరోజు పూర్తి దినం ఇవ్వండి మౌంట్ అబు రాజస్థాన్ కోసం, మన హెడ్ ఆఫీస్ కోసం. ఎందుకంటే ఇప్పుడు మౌంట్ అబు నుండి వచ్చిన అన్నయ్య చెప్పింది కదా, అక్కడ ఇంటర్నేషనల్ హెడ్ ఆఫీస్ అది. ఒక్కసారి చూస్తే భగవంతుడు అవతరించిన భూమి మౌంట్ అబు. భగవంతుని మహావాక్యాలు వినడానికి ఒక్కొక్క గ్రూప్లో ఒక 30-35 వేల మంది ఇలా ప్రతి రోజును ఒక గంటలో వంట తయారు చేస్తారు అన్నయ్య. గంటలో సోలార్ ద్వారా గంటలో వంట తయారవుతుంది. పెద్ద హాల్ కూర్చోడానికి ఒక 25,000 మెంబర్స్ వితౌట్ పిల్లర్, పిల్లర్ లేకుండా అంత పెద్ద హాల్ ఉన్నది. అన్నయ్య రావాలి అనేది మన కోరిక. మేము శోభకు వాళ్ళకి మధ్యలో ఒకసారి అన్నాం, అన్నయ్యకి ఇన్విటేషన్ ఇవ్వడానికి పోదాం అక్కయ్య అని. సరే అన్నారు. తర్వాత బిజీ అయినారు అన్నయ్య, మేము మౌంట్ అబూ వెళ్ళి వచ్చినాం ఇలా. కానీ అన్నయ్య ఈరోజు మనకు రాఖీ కట్టుకునే జతలో ఇది ఒక్క ప్రతిజ్ఞను అన్నయ్య చెయ్యాలి. ఓకే, అందరూ చెప్పండి అన్నయ్యకు, ఈ ఒక్క రోజు సమయం మౌంట్ అబూ కోసం మీరు ఇవ్వండి అన్నయ్య. ఈ భూమి పైన ఉండే ఒక స్వర్గం ప్రతి ఒక్కరూ అనుభవం చేస్తారు. ఆ భూమి పైన చాలా గ్రూప్లలో వస్తూ ఉంటారు. అందుకోసం అన్నయ్య ఆ గిఫ్ట్ని మనకిస్తారు. భగవంతుని ఇంటి నుండి ఇది ఒక మనకు కోరిక. అన్నయ్య మనము ఏది వద్దు, ఎవరు కొందరు అంటారు ఏమైనా ఇస్తాం, కానీ భగవంతుని మహావాక్యం ప్రకారంగా ఈశ్వరీయ విశ్వవిద్యాలయంలో ఎవరి నుండి నువ్వు ఏమీ తీసుకోము. ఎవరు ప్రతిరోజు ఇక్కడ క్లాస్కి వస్తారో అన్నయ్య, వాళ్ళు ఇలా బండార బాక్స్, శివభోలానాథ బండారం అని ఉంది, ఆ బాక్స్లో ఇస్తారు. దాని ద్వారా ఇది నడుస్తుంది. చాలా మంది అడుగుతారు, ఎలా నడుస్తుంది మీ ఓం శాంతి, ఎలా నడుస్తుంది ఓం శాంతి? విశ్వంలో ఉండే ప్రతి ఒక్క బ్రహ్మకుమారి సంస్థ ఆ ఒక్క బండారం నుండి నడుస్తుంది. దీనిని భగవంతుడు చెప్తాడు, ఇది ఒక బ్యాంకు. ఆ బండారం అనేది ఒక బ్యాంకు. భగవంతుడు చెప్తాడు, మీరు ఒక రూపాయిని ఇస్తే దానికి పదమదంత పదమదంతా నేను వాపస్ ఇస్తాను. కానీ ఇస్తూ ఉన్నప్పుడు ఇది నేను ఇచ్చినాను అనే సంకల్పం. అందుకే చెప్తారు కదా, కుడి చేతితో ఇచ్చినది ఎడమ చేతికును తెలియకూడదు. గుప్తదానం మహాపుణ్యం అంటారు. అలాంటి ఒక గుప్త దానంతో ఈరోజు బ్రహ్మకుమారి ఏ సెంటర్లోనూ మౌంట్ అబులో అంత వ్యవస్థ ఉంటేనో ఏ ఒక్క దగ్గరను ఎవరిచ్చిండ్రు అనే పేరు లేదు, ఎవరిస్తారో తెలియదు. ఇలా గుప్తంతో భగవంతుడు తన కార్యంను స్వర్గ స్థాపనది కార్యంలో చేయించుకుంటున్నారు. అలాంటి ఒక సేవా స్థానంలో అన్నయ్య రావాలి అనేది మన కోరిక. అన్నయ్య టైం ఇస్తారు, కేవలం ఒక రోజుది సమయం, కేవలం ఒక్క రోజుది సమయం అన్నయ్య మన కోసం ఇవ్వాలి. ఇప్పుడు చూడండి, మేము పిలిచినప్పుడు నిన్న శుభగా నిన్న అన్నారు అన్నయ్య, మా అక్క వాళ్ళ కొడుకుది ఎవరిదో పెళ్ళి ఉంది, టైం ఇవ్వాలి వాళ్ళ కోసం. కానీ అక్కడ కొద్దిగా టైం అయినా ఇచ్చి వచ్చిండ్రో తెలియదు నాకు, మళ్ళీ ఇక్కడ వరకు వచ్చిండ్రు. చాలా చాలా thanks అన్నయ్య, మీరు ఇంతవరకు ఓం శాంతి కోసమే నేను ఇక్కడ వస్తాను ఈ రోజు ఇప్పుడు అని అక్కడ అంతా చేసిండ్రో లేదో తెలియదు, మరి ఇంత తొందరగా వచ్చిండ్రు అంటే చాలా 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 హృత్పూర్వకమంగా ఇంత ధన్యవాదములు కాదు, ఇది మరీ మరీ స్వాగతం అన్నయ్య మీకు ఈశ్వరీయ విశ్వవిద్యాలయంలో, పరమాత్మని ఇంటిలో. ఇది మీ ఇల్లు, భగవంతుని ఇల్లు, ఇది మన అందరి ఇల్లు. అందుకోసం మీకు చాలా స్వాగతం చేస్తూ, ఎందుకంటే ఇక్కడ నుండి ధన్యవాదములు అంటే ఇక్కడ వరకే కాదు, ఇది సదా స్వాగతం, సదాకాలకు మిమ్మల్ని ఇక్కడ స్వాగతం చేస్తామన్నయ్య. చాలా చాలా thanks అన్నయ్యకు. ఇంకా చెప్పాలి అనే ఉండే, కానీ అన్నయ్య మళ్ళీ వెళ్ళాలి అనే ఉన్నది, తొందరగా వెళ్ళాలి, నేను తొందరగా వచ్చినాను అన్నారు. చాలా మందికి చెప్పినామన్నయ్య, అందరూ 5 గంటల వరకు వస్తామన్నారు. పాపం వాళ్ళందరూ మిస్ అవుతారు అన్నయ్య నిజంగా. చాలా thanks అన్నయ్య వచ్చినందుకు. ఇంకా అదేవిధంగా మన అన్నయ్య ఎప్పుడు అడుగుతుంటారు ఏముంటే మనకు చెప్పండి అని, ప్రభాకర్ రెడ్డి అన్నయ్య వాళ్ళు. చాలా thanks అన్నయ్య కూడా, చాలా చాలా thanks. వచ్చిన ప్రతి ఒక్క అన్నయ్యలకు చాలా చాలా ధన్యవాదములు. అలాగే స్వాగతం ఓం శాంతి తరపు నుండి, బ్రహ్మకుమారి సంస్థ తరపు నుండి చాలా చాలా thanks. Om Shanti, Om Shanti.
ఇప్పుడు ఏదైతే రక్షాబంధనం చేసి ఆడబిడ్డలు రక్షాబంధనం చేసేది మన దగ్గర ఆచారం ఉన్నది. గిఫ్ట్స్ ఇస్తాము, అవన్నీ ఇస్తాము, ఎవరికి హృదయపూర్వకంగా ఎవరికి కావాల్సింది. ఇక్కడ ప్రసాద్ గారిని ఇబ్బందులు పెట్టింది కొద్దిసేపు పాపం. ఏం అడుగుతుందో ఏం సంగతి, ఏం అడిగినా ఇస్తారు పాపం. ఏం చేస్తారు మీరు? మా ఇప్పుడు స్పీకర్ అని చేస్తారు, ఎమ్మెల్యే అని చేస్తారు, అది సమస్య కాదు. కానీ అక్కయ్య గారు అడిగింది ఎట్లా ఉందంటే, మౌంట్ ఆబు రమ్మని భగవంతుని ఆశీర్వాదం ఇప్పిస్తా అని చెప్పి, అది ఆశీర్వాదం ఇప్పిస్తాను కానీ ఆమె గిఫ్టే కానీ ప్రసాద్ గారి గిఫ్ట్ కాదు కదా. ప్రసాద్ గారికి ఎప్పుడు ఇచ్చిన గిఫ్ట్ ఎప్పటికీ ఈ సేవకి ఎప్పటికీ టేక్ it back అని సిద్ధంగా ఉంటారు వాళ్ళు. అది మీరు తీసుకుపోవడం అనేది మాకు మీరు ఆశీర్వాదం ఇప్పించడానికి మీ గిఫ్ట్ అది మాకు. మీకు మేము ధన్యవాదాలు చెప్తాము. శుభాకాంక్షలు.
ఈరోజు రక్షాబంధన్ పండుగ సందర్భంగా మన బ్రహ్మకుమారి ఆధ్వర్యం లోపల ఈ యొక్క నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మన అందరి ప్రియతమ నాయకులు, మన శాసనసభ స్పీకర్ అయినటువంటి ప్రసాద్ కుమార్ అన్న గారికి, అలాగే ప్రభాకర్ రెడ్డి అన్నయ్య గారికి, మధు అక్కయ్య గారికి, రాఘవేందర్ అన్నయ్య గారికి, ముందున్న ప్రతి ఒక్కరికి ముందుగా రక్షాబంధన్ యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఏ పండుగ అయినా మన ఆచారాలు సాంప్రదాయాలను తెలియజేస్తుంది. మరి ప్రతి పండుగ యొక్క ఔన్నత్యాన్ని, పండుగకున్న సందర్భాలను అన్నిటిని కూడా ఏ పండుగ వచ్చినా మన మధుక్కయ్య గారు ఈ భవన్లో ప్రతి పండుగ యొక్క గొప్పతనాన్ని మనకు ప్రతి సంవత్సరం కూడా పండుగ పండుగకు ఆ యొక్క పండుగ కోసం చెప్పి ఆ పండుగకు ముందు ఈ యొక్క ప్రోగ్రాంలు చేయడం అనేటువంటిది వస్తుంది. అది చాలా కాలంగా చూస్తున్నాం. మరి రక్షాబంధన్ అంటే ఒక చెల్లి కానీ, ఒక అన్న అక్క కానీ, అన్న కానీ, తమ్ముడు కానీ కట్టుడు అనేటువంటిది మన ఆచారంలో వస్తున్నటువంటిది. కానీ ఇక్కడ రక్షాబంధన్ అంటే మనందరికీ కూడా రక్ష ఆ యొక్క జ్యోతి స్వరూపుడైన పరమాత్ముడే అని మనకు అక్క చెప్పడం అనేటువంటి జరిగింది. నిజంగా కూడా మనిషికి మనిషి రక్ష, మన మనుషులందరికీ రక్ష ఎవరంటే ఆ యొక్క పరమాత్ముడు మాత్రమే. ఆ పరమాత్ముని యొక్క కృపా కటాక్షాలతోనే ఈరోజు మనందరం ఈ యొక్క జీవితాన్ని అంటే సుఖ సంతోషాలను అనుభవించడం జరుగుతుంది. నిజంగా బ్రహ్మకుమారిస్ల ఏదైతే బోధన జరుగుతుందో అది ఓన్లీ శాంతి తప్ప ఎక్కడ అశాంతి అనేటువంటిది ఉండకూడదని వాళ్ళు కోరుకుంటున్నారు. అందరూ శాంతిగా ఉండాలి, అందరూ అన్నదమ్ముల వల్ల కలిసి ఉండాలి అనేటువంటిది చాలా చక్కటి బోధన అనేటువంటిది ఇక్కడ జరుగుతుంది. నేను కూడా గత 4-5 సంవత్సరాల నుంచి ఈ యొక్క క్లాసులకు, ఈ యొక్క ప్రోగ్రాంలకు రావడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి మనందరం కూడా మంచి మార్గంలో నడిచి అందరం సుఖశాంతులతో ఉండే విధంగా మన యొక్క ప్రవర్తన ఉండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అక్కయ్య గారికి, ముఖ్యంగా ప్రసాద్ అన్న గారికి నా యొక్క ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు మన స్పీకర్ గారు, గౌరవ స్పీకర్ గారికి, మధు అక్కయ్య గారికి, ప్రభాకర్ రెడ్డి గారికి, గోపాలన్న గారికి, మరి ఇక్కడికి వచ్చేసిన అక్కయ్యలకి అన్నయ్యలకి అందరికీ కూడా హృదయపూర్వక రాఖీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఓం శాంతి గురించి చెప్పాలంటే ఈశ్వరీయ విశ్వవిద్యాలయం అంటే అన్ని మతాలని అందరినీ కూడా కలుపుకుంటూ పోయే మంచి సంస్థ ఇది. నేను ప్రతిసారి ఏది ప్రోగ్రామ్ ఉన్నా అక్కయ్య నన్ను ఇన్వైట్ చేస్తారు. సో తప్పకుండా ప్రతిదానికి కూడా మేము హాజరవుతూ ఉంటాం. అయితే ఏ పండుగ ఉన్నా కూడా సంస్కృతి సాంప్రదాయాలను మంచిగా అన్ని అంటే ఏది మర్చిపోకుండా భావితరాలకు అందిస్తూ ప్రతి ఒక్కటి కూడా చేస్తున్న మధు అక్కయ్య గారికి, వాళ్ళ ఆధ్వర్యంలో పనిచేస్తున్న అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఇలాగే ఇంకా చాలా కూడా ప్రోగ్రామ్స్ చేయాలి. నిన్న కూడా అక్కయ్య శానిటేషన్ పారిశుద్ధ సేవకులకి రాఖీ కడతాము అని చెప్పినందుకు మేము అరేంజ్ చేయడం జరిగింది. అక్కడ గాంధీ పార్క్లో కూడా చాలా బాగా చేస్తారు. మా వాళ్ళందరూ కూడా హ్యాపీ అయింది అక్కయ్య.
అదే అదే చాలా thanks అందరికీ కూడా. స్పీకర్ గారు కూడా అంటే ఇలాంటి మంచి మంచి ప్రోగ్రామ్స్ అంటే అన్న కూడా ఇష్టము, చాలా సపోర్ట్ చేస్తారు. సో అందరి మీద భగవంతుని కృప ఉండాలని కోరుకుంటూ thank you so much.
విజ్ఞాన కేంద్రం vikarabad ఆహ్వానం మేరకు ఈరోజు ఇక్కడ ఉన్న అక్కయ్యలతో రాఖీ కట్టించుకున్నారనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. మరి ఈ రక్షాబంధన్ అనేది మనందరికీ తెలుసు, భారతీయ సంస్కృతి సాంప్రదాయానికి సంబంధించిన విషయం. ఇది అక్క చెల్లెళ్లకు బహుమతులు ఇచ్చేదే కాదు, ఈ కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు మీకు తోడుగా నీడగా ఉంటా అని అభయమిస్తున్నట్టు ఈ రక్షాబంధన్ అని నేను అనుకుంటున్నాను. మరి ఇక్కడ ఇదైతే విజ్ఞాన కేంద్రం, ఇక్కడ చాలా మటుకు మనిషికి కావాల్సిన విజ్ఞానాన్ని అందిస్తారు ఇక్కడ. మరి నాకు తెలిసిన విజ్ఞానం ఒకటే, నిర్మలమైన మనసు ఉండాలి, సాటి మనిషిని ప్రేమించాలి, ఈర్ష్యాద్వేషాలకు దూరం ఉండాలి, మరి ప్రేమ భావాలతోని సమాజంలో నడుచుకున్నారనేది నా వ్యక్తిగతమైన అభిప్రాయాన్ని మీ అందరికీ తెలియజేస్తూ మరొకసారి రక్షాబంధన్ శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తూ ఇక్కడ ఉన్న అన్నయ్యలకు కూడా తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమానికి మన పెద్దలు గౌరవనీయులు ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా కర్ణాటక నుంచి అన్నయ్య మోహన్, రాజస్థాన్ నుంచి వచ్చిన అన్నయ్య గారు, మరి సభ అధ్యక్షత వహిస్తున్న అన్నయ్య గారు గోపాల్ గారు, పెద్దలు శివారెడ్డి గారు, పేరు పేరున రంగరాజు గారు, గోపాల్ గారు, మరి రత్నమ్మ వాళ్ళు బాగా ఎంబడబడి పిలవడం ద్వారానే ఈరోజు మా కవిత నా అక్క కొడుకు పని ఉన్నా కూడా కొంచెం సేపు అక్కడ ఉండి వీడికి రావాలనే ఉద్దేశంతో వీడికి వచ్చినాను. మరొక్కసారి మీరు కోరిన కోరికను పెద్దలు చెప్పినట్టు మీరు మాకు ఆశీర్వాదం ఇప్పించే కార్యక్రమాన్ని తలంచినందుకు మీకు మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేస్తూ తప్పకుండా మౌంట్ ఆబు తప్పకుండా వస్తానని చెప్పేసి మీకు మాట ఇస్తూ మరొకసారి మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఇప్పుడే ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన మున్సిపల్ చైర్పర్సన్ శ్రీమతి మంజుల రమేష్ గారికి కూడా నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ప్రసాదం తీసుకొచ్చారనమాట. అదేవిధంగా నెక్స్ట్ ప్రోగ్రామ్ కి ఇన్విటేషన్ కార్డు కూడా ఇస్తున్నారు. అన్నయ్య గారు కూడా టైం ఖచ్చితంగా టైం ఇస్తారు, వస్తారని చెప్పారు. కాబట్టి అన్నయ్య గారికి మన ఈశ్వరీయ విశ్వవిద్యాలయం యొక్క హెడ్ క్వార్టర్ కి welcome చేస్తున్నాం అనమాట ఇన్విటేషన్ మరియు ప్రసాదం ద్వారా. అన్నయ్య గారు పగడ వాస్తవానికి అది ఆ జవాబుదారీ కిరీటం అన్నమాట. అది జవాబుదారీ కిరీటాన్ని ధరించారు. ఇప్పుడు శాల్వాతో అక్కయ్య గారు కూడా అన్నయ్య గారికి సన్మానం చేస్తారు మన స్పీకర్ అన్నయ్య గారికి.
పక్కకుంటే బాగు, పక్క కూర్చుంటే బాగుండేది.
అదేవిధంగా రాఖీ కట్టుకోవడానికి మన vikarabad అన్నయ్య విశ్వం పంతులు అన్నయ్య కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాము. విశ్వం పంతులు గారు అన్నయ్య.
లేడు లేడు వచ్చిడా? ఎప్పుడు వస్తుంది?
అదేవిధంగా జాతర అన్నయ్య గారు కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాము. నరసింహరావు అన్నయ్య గారు కూడా వేదిక రావాల్సిందిగా కోరుతున్నాము.